మన కోసం సరోజు ఒంటరిగా ఆగిపోయింది ప్రాణానికి తెగించి మనల్ని రక్షించింది ఎక్కడుందో ఏమైంది ఎన్నిసార్లు ప్రయత్నించినా కనీసం జాడు కూడా తెలియలేదు అసలు ఉందో లేదో అనయ్య తప్పకుండా ఎక్కడో ఉండే ఉంటుంది ఏదో ఒక రోజు మనకు కనిపించి తీరుతుంది తర్వాత నీ ప్రశ్నల తీరిక సమాధానం చెప్తాను నేను మర్చిపోతానండి నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రవేది రంగుల చిత్రవేది రాజుగా నటించిన చిత్రవేది పేదగా నటించిన చిత్రమేది దొంగగా నటించిన చిత్రవేది విలన్ గా నటించిన చిత్రమేది ఏ చిత్రం ఎన్ని రోజులు అందులో ఫెయిల్ న్యూస్ ఎన్ని సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం కింద జన్మలో నువ్వు గానుగా ఉంటావే నేను ఎద్దయి ఉంటాను అప్పుడు నేను ఆడించాను ఇప్పుడు నన్ను ఆడిస్తున్నావు ఎన్టీ రామారావు నటించిన మొదటి జ్యువెల్ జోల్ సినిమా నేను ఎక్కడ కొడితే బుద్ధొస్తుందా అని ఆలోచిస్తున్నానే వస్తున్నా బాబు ఏమయ్యా నువ్వు పోస్ట్ మ్యాన్ కదా పోర్టల్ ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు ఏంటండి ఏమి తెల్లంట అడుగుతారో మీ ఆవిడ రాసి పంపించే పాటలు తిరిగి వచ్చేసాయి ఆహా అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదు అన్నమాట మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మనిపించండి లేకపోతే ఆవిడ గారి కోసం ఒక కొత్త వారపత్రిక పెట్టండి లేకపోతే దేశంలో తెల్లకైతే కరువు వచ్చి మరి ఎవరండి వచ్చింది అమ్మో ఏమిటండి ఇవన్నీ నీ రచనలే వీటి తాగిడికి ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది కొన్నాళ్ళకి ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది పంతొమ్మిది వందల యాభై రెండులో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా ఎన్ని సెంటర్స్ లో యాభై రోజులు ఆడింది ఆ చిత్రంలో హీరో ఎవరు హీరోయిన్ ఎవరు డైరెక్టర్ ఎవరు కింద జనంలో నువ్వు పెడకై ఉంటావే నేను పోయే ఉంటాను అప్పుడు నేను కాల్చాను ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నా ఏమిటి గొడవ లేదురా ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు అదే నాకు చాలా బాధగా ఉంది ఇదిగో లోపలికి వెళ్తారు వీళ్ళు నాగయ్య గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ రామారావు గారి హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర చిత్ర రాశారు నేను ఇప్పుడు ఒకటి అలాంటిది రాద్దాం అనుకుంటున్నాను ఎవరు పట్టించుకోవటం లేదురా పిన్నే నువ్వు ఎవరిని ఏం అడగకూడదు అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు అందుకని నీలోనే ఉంచుకో నీకు తెలుసా నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపు గారి చేతి వేస్తున్నాను ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా ఏమిటి రమ్ పం చాలా బాగుందిరా బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు రాంగ్ ముదిరిపోతుంది మీరు ఊరుకోండి నా బాబే నువ్వు ఒక్కడవేరా నన్ను అర్థం చేసుకున్న వాడివి ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను మిమ్మల్ని తప్ప అంతా బాగానే మేనేజ్ చేసేవరా కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు పిన్ని ముందు నువ్వేమన్నాను పిన్ని వెళ్ళాక అన్నావా నేను ఊరుకోను ఓహో నువ్వు దాని పార్టీ అవును పిన్నంటే ఎవరనుకున్నావు మా అమ్మ ఇది ఏనాటి బంధంరా పదిహేను సంవత్సరాల క్రితం మీరెవరో మేమెవరో అనుకోకుండా నాకు దొరికారు ఈ పదిహేను సంవత్సరాల్లో మేము మీకే ఆప్యాతలు కురిపించామో తెలియదు కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారు రా అది మా అదృష్టం బాబాయ్ నువ్వు లేకపోతే మేమేమైపోదు చూడమ్మా రిటైర్డ్ స్టేషన్ మాస్టర్ గా చెప్తున్నాను పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తిరాలే దాని డ్యూటీ రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే దాని బాధ్యత మన బంధుత్వాలు కూడా అంతేరా అయ్యో టైం అయింది బాబాయ్ నువ్వు ముందు సరిగ్గా నిలబడు ఇప్పుడు పోయింది ఓకే రామారాయ్ అడేస్తా త్వరగా వచ్చేయింది అలాగా బాబాయ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నా చర్మ నేను పెళ్లి చేసుకున్నాను ఎక్కడికెళ్తారు మా రాయుడు చొప్పరు వస్తాను అమ్మా పేపర్ గారు పేపరు అమ్మయ్యే నన్నే అవును నిన్నే నా పేరు పేపర్ బాయ్ కాదండి వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్ పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా అని పిలుస్తారు లల్లి అన పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయి విస్తున్నట్టు విసడం ఏమిటి చేతికి వచ్చుగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి దానికి అందుతుంది అందుకని కొన్ని విసరాలి కొన్ని ఎగిరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికి వచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి తెలుసు ఏమేం మారదలా నీకు ముందే తెలుసా రోడ్డు మీద పరాయి వాడితో నా బాయ్ ఫ్రెండ్ అంత బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు నీ మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మాటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు బాధడానికి గొడ్డువి కాదు ఒకటి నీ చెల్లి ఏముంటుందో నీ మనిషిని కాదట పశువుని కాదట ఉత్తుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళెనో నేను మనిషిని కాదు పశువుని కాదా నేను పెట్టలేసి నన్ను అక్రయించి చీ నువ్వు నువ్వి తిన్న పెట్టలేటం కంటే నేను తన్నలు తినటంగానయ్యో ఈ దుర్మార్గుడికి ఇది అలవాటై ఇంకా అక్క ఓ మీ అక్కా చిల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాయించిన అవడం చేదర కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఊరుకాక్క ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను నువ్వు పేపర్ మరి ఆటో ఏమిటండి అలా ఆశ్చర్యపోతారు చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి అలాగే నేను గడియారంలో ముళ్ళు లాంటి వాడిని జీవితంతో పోటీ పడి తిరుగుతూనే ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి ఎక్స్క్యూజ్ మీ నేనే ఇంటర్వ్యూకేనండి నేను బిఏ పాస్ అయినండి ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే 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 అమ్మాయి దాంట్లో దాంట్లుగా బేల్పూరి థాయిపూరి సేవపూరి పాన్పూరి ఉండదే గిన్నెలు గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండదు ఆంకలి ఆంకుల్గా పెసరట్టు ఉండదు డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండదు బకెట్ బకెట్గా సాంబార్ ఉండదు చేతులు వేస్తామా కాలు కొంటది నోట్లో వేస్తామా సల్ల కొంటది కడుపులు వేస్తామా అడుక్కుంటది ఏం అడుకుంటా అడుకోమా లోపల ప్లేట్ కడుకోవాలా వీడు మద్రాస్కి ఆంధ్రాకి మధ్య బార్డర్లు పుట్టాడండి అందుకే వీడి భాష అటు ఇటు కాకుండా అయిపోయింది ఈ టైంలో వీరికి కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా పో కస్టమర్స్కి ఇప్పుడు ఏం కావాలో ఎలా కావాలో తెలుసుకుని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా టాలెంట్ వేడెక్కి నేను నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏముంటండి నువ్వులో నుంచి మీరులోకి జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళి ఇక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పంటారు ఓ ని నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారు ఉన్నారు చాలా మంచివారు మీకో బావగారు ఉన్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు ఐమై రైట్ ఎవరూ చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను మీరు నిజంగానే ఉద్యోగం చేయాలనుకుంటే ఇదిగో నా విజిటింగ్ కార్డ్ ఇదేంటి ఇది విజిటింగ్ కార్డా విజిటింగ్ కార్డ్ ఎలా ఉన్నది అన్నది కాదు ప్రశ్న అసలు అక్కడ ఉద్యోగం ఉన్నదా లేదా అన్నది ఆన్సర్ మీరు కరెక్ట్ గా ఆరు గంటలు అక్కడ రండి ఇఫ్ యు వాంట్ తీసుకోండి నమస్తే ముందు నా సేవకులకు నమస్కరించిన తరువాతి దేవుడికి నమస్కరిస్తా మీ పనులు మీరు చేసుకోండి పరమేశ్వర నా ఈ ఐదు నక్షత్రాల హోటల్లో తింటున్నారు తాగుతున్నారు తిరుగుతూ ఉన్నారు ఈతలు కొడుతున్నారు ఇది నా తప్పు కాదు మనిషి కర్మకి మానవ నాగరికతకి నా వ్యాపారానికి సంబంధించింది మనిషి పెరుగుతున్నాడు మాట పెరుగుతుంది కోరికలు పెరుగుతున్నాయి సోకులు పెరుగుతున్నాయి పెళ్లి కాకుండానే అమ్మాయిలకు పెరుగుతున్నాయి పెరిగిత పెరగటం అందరి వాటిని అందుకోవటం నాకు పెట్టిన విద్య ఇది దాని ఒక్కడితో ఎందుకు చెబుతున్నారో తెలుసా నీకు మాటలు రావు కరుక సార్ ఏమిట్రా తల పీక్కుంటున్నావు పేలు కాని పట్టాయ లేక దయ్యం కానీ సార్ గ్లాస్ పని విసికి మాయమైపోతాం సార్ ఏదైనా మందు పిచ్చిపెట్టిన దయ్యం ఎవరికే కనిపించకుండా రహస్యంగా నాకు అనుమానంగా ఉంది సార్ నువ్వే తాగేస్తున్నావేమో బాబాయ్ నేను తాగలేదు సార్ మా మా నాన్న మీద ఆగు ఆగు కళ్ళ ముందు ఆ నాకు తెలుసు నువ్వుని ఒరే నీకు నెల నెలా జీతం ఇస్తున్నాను సుందరాంగుల్ని తీసుకొచ్చినందుకు సుంకం ఇస్తున్నాను అబద్ధాలు వాడినందుకు కమిషన్ ఇస్తున్నాను ఇంత చేసినా నువ్వు బారు మీద పడి పీపాలు పీపాలు తాగడం న్యాయమట్రా నేను దాటలేదండి ఆ బ్రాందీయే నన్ను రా రా నాన్న నన్ను తావు అంటుంది తాగుతున్నాను పురుగుల మందు పిలుస్తుంది ఎండ్రిని పిలుస్తుంది ఎలకల మందు పిలుస్తుంది గేదె కుడితే పిలుస్తుంది తాగుతావా ఇంకేమైనా మరి ఇంతలేను అన్న మానుメージనా ఎంత బాధపడి ఉండేవని గాని మీ సొమ్ము దీని బతుకుతున్నానా మీ బ్రాండ్ భ్రతి నిదాయి బతుకుతున్నానా నా మ్యాన గౌరవం పేరు పే చెప్తే ఆ శ్యా బాబు నేను అడిగినంత డబ్బెత్తాడు ఇస్తాడు ఎల్లిపోరా ఎల్లిపోతా రే రే నువ్వు విడిపోతే నాకు ఉపశమత ఇలా ఉంటుంది నాకు వద నాకు ఉపశమత లేదే అబ్బో శంకర ఊరేని నీ ఇంత వచ్చినంత తగదు ఉండరా